చూడడానికి మంచిగా స్టైల్లో హీరోలో ఉన్నావు ఏందిరా ఈ పాప పనులు అయినా పెళ్లిగా నాడు ఎవరు దొరకలేదారు నీకు పెళ్ళింది దాంత ఏంద్రీ పెంట సరే అయ్యింది ఏదో అయిపోతుంది పాపం వాన్ని చంపారా చెప్పండి ఎక్కడ దాచారు వాన్ బాడీ నువ్వేంద్రా ఈ ప్లాన్ అంత నీదేనా మేకులా ముఖం చూడు చెప్పండి రా వాడు శవం ఎక్కడ దాచారు మర్యాదకు నిజం చెప్పండి సార్ మేం వాడిని చంపనే లేదంటే ఇంకా వాడి శవం ఎక్కడుందో మాకెలా తెలుస్తుంది సార్ ఏమి నటిస్తున్నావురా హీరోలాగా ఉన్నామంటే నిజంగా హీరోలాగే నటిస్తున్నావు ఏమి నటనా ఏమి నటనా ఈ కథలని మన దగ్గర వదిర ట్రీట్మెంట్ మార్చమంటావా ఏంది